N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా phone number 9000005078. Welcome to N45 news. నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో నేషనల్ యూత్ వీక్లో భాగంగా కల్చరల్ డే. నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో జిల్లా యువ అధికారి అన్వేష్ చింతల గారి ఆదేశాల మేరకు, అకౌంట్స్ అండ్ ప్రోగ్రామింగ్ అధికారి కమర్తపు భానుచందర్ గారి ప్రోత్సాహంతో, డాక్టర్ దరిపల్లి కిరణ్ గారి సహకారంతో ఖమ్మం రూరల్ మండలం నందుగల దరిపల్లి అనంతరాములు ఇంజనీరింగ్ కాలేజీలో కల్చరల్ డే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాలేజీ యువత ఉత్సాహంగా సంగీతాలాపన మరియు నృత్య ప్రదర్శన చేశారు. ఇందుకు సహకరించినందుకు కాలేజీ యాజమాన్యానికి మరియు డాక్టర్ డి కిరణ్ కుమార్ గారికి నెహ్రూ యువ కేంద్ర తరఫున ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్ర వాలంటీర్స్ గాదే మనస్విని మరియు కడారి ఉషా పాల్గొన్నారు.